దోషాలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? 6 JVR వారి జాతి రత్నాలని ధరించండి.
ఆంధ్రప్రదేశ్లో రాజకీయం రసవత్తరంగా మారుతోంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ హోరాహోరీగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మేమంతా సిద్ధం పేరుతో ఆయన బస్సు యాత్ర చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్త పర్యటనలు చేస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ ఎండ వేడిని సైతం లెక్క చేయకుండా రాజకీయ పార్టీల నాయకులు ప్రచార పర్వంలో దూసుకుపోతున్నారు. మరోవైపు కూటమి నాయకులు కూడా, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు కూడా అదే స్థాయిలో ధీటుగా ప్రచారం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రభుత్వం మీద పోరాటం చేస్తున్నారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రభుత్వం రాష్ట్రాన్ని నాశనం చేసింది, జగన్ ప్రభుత్వం పోవాల్సిందే, జగన్ పోతేనే రాష్ట్రంలో మళ్ళీ అభివృద్ధి జరుగుతుందని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇటు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, తర్వాత బీజేపీ నాయకులు వీళ్ళందరూ కూడా ఉధృతంగా ప్రచారం చేస్తున్నారు. మరోవైపు చెల్లెళ్ళు గురించి మనం ప్రత్యేకంగా ప్రస్తావించుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో ఇటు అభివృద్ధి కుంటుపట్టడంతో పాటు కుటుంబంలో ఒక చీలికొచ్చింది. కుటుంబంలో సొంత చెల్లెళ్ళే జగన్ గారి మీద పోరాటానికి సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కడప ఎంపీగా అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా నిలబడ్డారు పిసిసి చీఫ్గా ఉన్న వైఎస్ షర్మిల. వైఎస్ షర్మిల అండ్ సునీత ఇద్దరు కూడా ప్రచారంలో దూసుకుపోతున్నారు. కడప రాజకీయం ఈసారి మా వైపే ఉంది, కడప రాజకీయంలో ఇవాళ ఈసారి మేమే శాసించబోయేది, ఇక్కడ గెలుపొందేది మేమే అని చెప్తున్నారు. ఎందుకంటే వైఎస్ జగన్ గారు కుటుంబాన్ని పూర్తిగా చీల్చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే వివేకానంద రెడ్డి హత్య కేసులు కారణంగా ఉన్నారో, ఎవరైతే హత్యకు పాల్పడ్డారో వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు జగనన్న. కుటుంబంలో సొంత చెల్లెళ్ళకే న్యాయం చేయలేదు, సొంత చెల్లెళ్ళకే అండగా నిలబడలేదు. ఆయన ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఓడిపోవాల్సిందే అవినాష్ రెడ్డి, అలాగే జగన్ గారి ప్రభుత్వం కూడా కూలిపోవాల్సిందే, జగన్ గారి ప్రభుత్వం కూడా ఓటమి పాలు కావాల్సిందని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ముఖ్యంగా మనం ఆంధ్రప్రదేశ్లో ఒక పొలిటికల్ హీట్ అనేది బాగా పెరిగిపోయిన పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. ముఖ్యంగా ఇలాంటి కీలకమైనటువంటి సమయంలో కొన్ని సర్వేలు కూడా రాజకీయ పార్టీలో ఒక వణుకు పుట్టిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. లేటెస్ట్గా అంటే మనం చూస్తున్నాం, గత కొన్నాళ్ళుగా నెల రెండు నెలల వ్యవధిలో చాలా సర్వేలు వచ్చాయి. లోక్పోల్ సర్వే కావచ్చు, తర్వాత పొలిటికల్ క్రిటిక్ కావచ్చు, జన్మత్ కావచ్చు, ఇట్లాంటి సర్వేలన్నీ కూడా అధికార వైసీపీకి కొంత ఎడ్జిచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని నేషనల్ సర్వేలు కూటమి వైపే గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. ప్రశాంత్ కిషోర్ మొన్న ఒకసారి ప్రెస్ మీట్లో మాట్లాడినప్పుడు కూడా ఆయన కూడా చాలా స్పష్టంగా చెప్పారు, కూటమిదే ఈసారి విజయం, వైఎస్ జగన్ గారు ఈసారి ఓడిపోబోతున్నారు. ఎందుకంటే ఆయన ఒక ప్రొవైడర్గా మాత్రమే ఉన్నారు, సంక్షేమ పథకాలు అందిస్తే చాలు, ప్రజలకి అకౌంట్లో కొద్దిగా డబ్బులు వేస్తే చాలు, వాళ్ళకి అభివృద్ధి అవసరం లేదు అన్నట్టుగా ఒక ప్రొవైడర్లుగా మారిపోయి ఆయన వ్యవహరిస్తున్నారు కాబట్టి, అభివృద్ధిని పట్టించుకోలేదు కాబట్టి ఆయన ఓడిపోతున్నాడని చెప్పి ఆయన దగ్గరే పనిచేసిన, ఆయన గెలుపు కోసం గతంలో కృషి చేసినటువంటి ప్రశాంత్ కిషోర్ అన్న మాటలు ఇవి. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఎవరి అభిప్రాయం ఎలా ఉన్నా సరే నాగన్న సర్వే ఇక్కడ మనకు కనిపిస్తోంది.
మార్చి 17 నుంచి ఏప్రిల్ 7 వరకు ఒక సర్వేని రిలీజ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా సర్వేలు కొన్నేమో కూటమి గెలుస్తాయని చెప్తే మరికొన్నేమో వైసీపీదే ఈసారి విజయం, ఈసారి కూడా ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభంజనం కనిపించబోతుందని చెప్పి కొన్ని సర్వేలు ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పటి వరకు ఉన్నటువంటి సర్వేలు ఒక లెక్క అయితే నాగన్న సర్వే లేటెస్ట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మార్చి 17 నుంచి ఏప్రిల్ 7, మార్చి 17 నుంచి ఏప్రిల్ 7 వరకు సర్వే చేసింది నాగన్న సర్వే. నాగన్న సర్వేకు ఎందుకంటే వాస్తవానికి సర్వే ఫలితాలు దగ్గరగా ఉంటాయని చెప్పి ఒక పేరుంది నాగన్న సర్వేకు. ఎందుకంటే గతంలో ఇచ్చినటువంటి సర్వేలు చాలా వరకు వాస్తవానికి దగ్గరగా ఉన్న పరిస్థితుల్లో ప్రజలు కూడా నాగన్న సర్వే పట్ల కొంత నమ్మకం కలిగి ఉంటారు. సో డెఫినెట్గా నాగన్న సర్వే ఏం చెప్పిందని ఒక క్యూరియాసిటీ ప్రజలు అయితే కనిపిస్తుంది. సో లేటెస్ట్గా వచ్చిన సర్వే కాబట్టి ఒకవైపు ప్రచారంలో అభ్యర్థుల ప్రకటన అయిపోయి అన్ని పార్టీలు ప్రచారంలో దూసుకుపోతున్నటువంటి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో లేటెస్ట్గా వచ్చిన సర్వే కాబట్టి కొంత ఆసక్తికరంగా మారుతున్నటువంటి పరిస్థితి ఈ సర్వే పట్ల కనిపిస్తుంది. నాగన్న సర్వే ఏం చెప్పిందంటే మార్చి 15 నుంచి ఏప్రిల్ 7 వరకు చేసినటువంటి సర్వేలో మొత్తం ప్రతి నియోజకవర్గం నుంచి 600 మంది శాంపిల్స్ తీసుకున్నారు. 600 శాంపిల్స్ ప్రతి నియోజకవర్గం నుంచి 175 నియోజకవర్గాల్లో కూడా వాళ్ళు తీసుకున్నటువంటి శాంపిల్స్ 1,05,000కు పైగా సర్వే అంటే శాంపిల్స్ తీసుకున్నారు. అనేక ప్రశ్నలు అడిగారు. ప్రస్తుతం అధికారంలో నుండి వైసీపీ పాలన ఏ విధంగా ఉంది, వైసీపీ ప్రభుత్వ పాలన ఏ విధంగా ఉంది, ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పనితీరు ఏ విధంగా ఉంది, మీ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు ఏంటి, మీ గ్రామంలో పర్టికులర్గా ఉన్న సమస్యలు ఏంటి, అంటే సంక్షేమ పథకాలు వస్తున్నాయా, సంక్షేమ పథకాలు వస్తున్నా కదా, రిపీట్, సంక్షేమ పథకాలు మీకు అందుతున్నాయా, సంక్షేమ పథకాల పట్ల మీరు సంతృప్తిగా ఉన్నారా, మీకు ఎలాంటి సంక్షేమ పథకాలు వస్తున్నాయి, సంక్షేమ పథకాల గురించి ఇంకా ఏమైనా మార్పులు చేర్పులు కావాలని మీరు ఏమైనా భావిస్తున్నారా, మీ నియోజకవర్గంలో లేదా మీ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలేంటి, మీ గ్రామంలో రోడ్లు బాగున్నాయా, మీ గ్రామంలో ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు 5 సంవత్సరాల కాలంలో జరిగాయా, మీరు ఇంకా ఏం కోరుకుంటున్నారు. సో ఇట్లా అంటే నియోజకవర్గంలో వాళ్ళ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలతో పాటు రాష్ట్రంలో ఉన్న సమస్యలు కూడా ప్రస్తావించారు. రాష్ట్రంలో ఉద్యోగాల పరిస్థితి ఏంటి, ఏమన్నా నోటిఫికేషన్స్ వచ్చాయా అంటే యూత్ అడిగినప్పుడు ఉద్యోగాల ప్రస్తావన కూడా తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ జీవనాడి అనేటువంటి పోలవరం ప్రాజెక్టు పూర్తి కాలేదు. తర్వాత ముఖ్యంగా ఈ 3 రాజధానులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన నేపథ్యంలో అమరావతి ఉంటే బాగుంటుందా, 3 రాజుల నిర్ణయం సరైందా, సో ఇలాంటి ప్రశ్నలు అంటే రాష్ట్రానికి సంబంధించిన ప్రశ్నలతో పాటు వాళ్ళ నియోజకవర్గంలో గ్రామంలో ఉన్నటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి సమస్యలు కూడా అడిగినట్టుగా తెలుస్తోంది. సో వాళ్ళ అభిప్రాయాలు అన్నింటినీ కూడా క్రోడీకరించి ప్రతి నియోజకవర్గంలో 600 శాంపిల్స్ తీసుకున్నటువంటి పరిస్థితుల్లో అన్ని నియోజకవర్గాల నుంచి ప్రజల అభిప్రాయాన్ని క్రోడీకరించి ఏ నియోజకవర్గంలో ఎవరు గెలవబోతున్నారని చెప్పి వాళ్ళు ఆ ఫలితాలు రిలీజ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో వైసీపీకి నాగన్న సర్వే ఇచ్చింది 103 స్థానాలు గెలుచుకోబోతోంది వైసీపీ. తర్వాత కూటమి కూటమికి 39 స్థానాలు గెలిచే అవకాశం ఉందని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. అంటే మనకు తెలుసు ఆంధ్రప్రదేశ్లో మ్యాజిక్ ఫిగర్ 88 స్థానాలు. 88 స్థానాలు వస్తే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవచ్చు. అయితే అధికార వైసీపీ 103 స్థానాలు సాధిస్తుందని చెప్పి చాలా ఘంటాపదంగా చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈసారి కూడా అధికారం వైసీపీదే, జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి కూడా ముఖ్యమంత్రి కాబోతున్నారని చెప్పి నాగన్న సర్వే తేల్చింది. ఇక హోరాహోరీ ఏ విధంగా ఉంటుందంటే హోరాహోరీ 33 స్థానాల్లో ఉంటుంది. అంటే 103 స్థానాలు గెలిచేసుకుంటుంది. తర్వాత 39 స్థానాల్లో కూటమి గెలవబోతుంది. ఇక మిగిలినటువంటి 33 స్థానాల్లో హోరాహోరీ ఉంటుందన్నమాట. చాలా టఫ్ ఫైట్ ఉంటుంది. ఈ టఫ్ ఫైట్లో కూడా మళ్ళీ 20 స్థానాలు వైసీపీకే రాబోతున్నాయి. అంటే 103 + 20 అంటే 123. సో 120 స్థానాలకు వైసీపీకి తగ్గకుండా ఇక్కడ మనం చూడొచ్చు, 120 స్థానాలకు వైసీపీ తగ్గకుండా రాబోతున్నాయని చెప్పి చాలా స్పష్టంగా నాగన్న సర్వే తెలిసింది. సో అంటే ఇక్కడ 33, 39 స్థానాలు కూటమికి వస్తాయి. ఇక మిగతా 10 స్థానాలు అనుకోండి, అంటే 45 నుంచి 50 అంతే. కూటమికి ఫైనల్గా వచ్చేది 45 నుంచి 50 స్థానాలే రాబోతున్నాయి. ఇక్కడ వైసీపీకి 120 స్థానాలకు తగ్గకుండా రాబోతున్నాయి. సో అధికారం ఈసారి కూడా వైసీపీదే అని చెప్పి చాలా స్పష్టంగా నాగన్న సర్వే తెలిసింది. సో గతంలో కూడా నాగన్న సర్వే కొన్ని రిపోర్ట్స్ ఇచ్చింది, ఇక్కడ తెలంగాణ ఎలక్షన్స్తో పాటు. సో గతంలో జరిగిన చాలా ఎన్నికల్లో కూడా నాగన్న సర్వే పనిచేసి కొన్ని ఫలితాలు రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో దీన్ని క్రోడీకరించుకుంటే కనుక గతంలో చేసినటువంటి ఫలితాలు వాస్తవానికి దగ్గరగా ఉన్న నేపథ్యంలో మళ్ళీ వైసీపీదేనా అధికారం అని చెప్పి చాలామంది భావిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో చూడాలి, మే 13న పోలింగ్ జరగబోతుంది. ఇంకా నెల రోజుల సమయం ఉంది కాబట్టి మళ్ళీ పరిస్థితుల్లో ఉన్న మార్పు కనిపిస్తుందా? ఎందుకంటే ఇప్పుడు ఉధృతంగా ప్రచార పర్వంలో అయితే దూసుకుపోతున్నారు. మేమంతా సిద్ధం పేరుతో అంతకుముందు చేసినటువంటి సిద్ధం సభలతో వైసీపీకి కొంత అనుకూలమైనటువంటి పవనాలు వీస్తున్నాయి అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. మరోవైపు ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇటు పురంధేశ్వరి గారు, తర్వాత చెల్లెళ్ళు వైఎస్ షర్మిల, సునీత వీళ్ళందరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా, జగన్ గారికి వ్యతిరేకంగా ప్రభుత్వాల మీద పోరాటం చేస్తూ చాలా బలంగా ప్రచారం చేస్తున్నప్పటికీ కూడా ఆయా నియోజకవర్గాల్లో ప్రజలు ప్రతిపక్ష నాయకులుగా అంతా స్వాగతించట్లేదు, ప్రతిపక్ష నాయకులు చేస్తున్నటువంటి ప్రసంగాల పట్ల అంత ఆకర్షితులు కావట్లేదు, ప్రజలు మెజారిటీ ప్రజలు జగన్ గారి వైపే ఉన్నట్టుగా నాగన్న సర్వే చెప్తుంది. సో ఇంకా నెల రోజుల సమయం ఉంది కాబట్టి ఇవే ఫలితాలు ఉంటాయా, ప్రజల్లో ఏమైనా మార్పు వస్తుందా, కూటమి వైపు ఏమైనా మళ్ళీ అవకాశం ఉందా అనేది కూడా కాలం సమాధానం చెప్తుంది. చూద్దాం, మళ్ళీ ఏప్రిల్ 7 వరకు చేసినటువంటి సర్వే కాబట్టి మరికొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఏమైనా లేటెస్ట్ సర్వే వస్తుందా, ఆ సర్వే ఏం చెప్తుందో కూడా చూడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే కనుక ఫలితాలు ఈ విధంగా ఉంటాయని చెప్పి నాగన్న సర్వే చెప్తోంది.